Hi friends, welcome to JobBox 360 YouTube channel. ఈ వీడియోలో SSC MTS exam కాను జీకేలో 4 టాపిక్స్ మీద ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోలో చెప్పే ప్రతి క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. మీకు ఈజీ నుంచి హార్డ్ లెవెల్లో ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారో వాటిని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకొక నలుగురికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ మీకు కవర్ చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఒక వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉన్నాం అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. జీకేకి సంబంధించినటువంటి క్వశ్చన్స్, టాపిక్స్ డైలీ మీకు ఒక వీడియో అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇక క్లాస్లోకి అయితే వెళ్దాం. సింధు నాగరికతకు సంబంధించి ఇటీవల వెలుగులోకి వచ్చిన అంశాల ప్రకారం హరప్పా ప్రజలు శవపేటిక ఖననం, ఈ యొక్క శవపేటిక ఖననం పద్ధతిని కేవలం ఒకే చోట పాటించారు. ఆ ప్రదేశం ఏది? ఆ ప్రదేశం ఏది అంటే మనకి ఆప్షన్ బి హరప్పా. ఏంటి? హరప్పా మనకి ఆన్సర్ అవుతుంది. హరప్పాలో మాత్రమే చెక్క శవపేటికలు లభించడం అయితే జరిగిందనమాట. మిగిలిన చోట్లల్లా కుండల్లో ఖననం అనేది చేసేవారు. సింధు ప్రజల విదేశీ వాణిజ్యానికి సంబంధించి మెసొపొటేమియా రికార్డులలో మొలూహా అని ఎవరిని పిలిచారు? మొలూహా అని చెప్పేసి ఎవరిని పిలవడం జరిగింది అంటే సింధు లోయ ప్రజలని పిలవడం జరిగింది. Option C answer. ఇంకొకటి ఏంటంటే అక్కడ పత్తిని సింధన్ అని పేర్కొనడం కూడా జరిగిందనమాట. పత్తిని సింధన్. క్రింది వాటిలో సింధు నాగరికతలో గుర్రపు అవశేషాలు లభించినట్లు నిర్ధారించబడిన ఏకైక వివాదాస్పద ప్రదేశం ఏది? గుర్రాలకు సంబంధించినటువంటి అవశేషాలు మనకి ఎక్కడ లభించాయంటే సుర్కోటడా. ఎక్కడ? సుర్కోటడా అనే ప్రాంతంలో మనకి గుర్రపు అవశేషాలు లభించడం జరిగింది. మనకి ఎవరైతే సింధు ప్రజలు ఉన్నారో ఈ హరప్పా ప్రజలకి గుర్రం గురించి తెలియదని సాధారణంగా వాదన అయితే ఉంది. కానీ సుర్కోటడాలో మనకి గుర్రపు సంబంధించినటువంటి ఎముకలు అనేవి లభించడం జరిగింది. హరప్పా సంస్కృతిలో క్రియాశీలక పారిశ్రామిక నగరం, ఇండస్ట్రీ సిటీ అనమాట, ఇండస్ట్రియల్ సిటీ అని పిలువబడే, అదేవిధంగా కోట లేని ఏకైక నగరం అని పిలువబడుతున్నటువంటి ఆ ప్రాంతం ఏంటి? వీటిలో చందారో. ఓకేనా? చందారో అనేది మనకి కోట లేని ఏకైక నగరం మరియు ఇండస్ట్రియల్ సిటీ అని పిలువబడుతున్నటువంటి ప్రాంతం. ఓకేనా? Option C.
గుజరాత్లోని ఏ హరప్పా ప్రదేశంలో ఇటీవల భారీ నీటి నిల్వ వ్యవస్థ స్టేడియంలు కనుగొనబడ్డాయి? ఎక్కడ? ధోల్వీరా. ఏంటి? ధోల్వీరాలో మనకి ఈ 2024-25లో మరిన్ని నీటి రిజర్వాయర్లు బయటపడడం అయితే జరిగిందనమాట. ఇది యునెస్కో సైట్ కూడా. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, యునెస్కోకు సంబంధించినటువంటి సైట్ కూడా అనమాట ఈ యొక్క ధోల్వీరా అనేది. ఋగ్వేద కాలంలో గవిష్టి అనే పదం దీనిని సూచిస్తుంది. దేనిని? గవిష్టి అంటే ఆవుల కోసం యుద్ధం అని అర్థం. ఏంటి? ఆవుల కోసం యుద్ధం అర్థం. దశరాజ్ఞ యుద్ధం ఏ నది ఒడ్డున జరిగిందని ఋగ్వేదం పేర్కొనడం జరిగింది? ఏ నది ఒడ్డున? పురుష్ని. ఓకేనా? ఆప్షన్ బి పురుష్ని అనే నది ఒడ్డున జరిగిందని ఋగ్వేదంలో పేర్కొనడం జరిగింది. దీన్ని ప్రస్తుతం రావి నది అని పిలుస్తున్నారు. ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పురుష్ని ఒడ్డున సుదాసుడు 10 మంది రాజుల్ని ఓడించడం జరిగింది. ఈ పాయింట్ కూడా ఒకసారి చూసుకోండి. మలివేద కాలంలో వసూలు చేయబడిన తప్పనిసరి పన్నును ఏమని పిలిచేవారు? తప్పనిసరి పన్నును ఏమని పిలిచేవారు? బలి అని పిలిచేవారు. ఏమని? బలి. జనరల్గా ఋగ్వేదం కాలంలో బలి అనేది ఒక స్వచ్ఛంద కానుక అనమాట. కానీ మలివేద కాలానికి వచ్చేసరికి అది తప్పనిసరి పన్నుగా మారింది. సత్యమేవ జయతే అనే వాక్యం ఏ ఉపనిషత్తు నుండి తీసుకోబడింది? ఏ ఉపనిషత్తు? ముండక ఉపనిషత్తు. వేదకాలపు దేవతలలో అతిథి అని ఏ దేవుణ్ణి పిలిచేవారు? ఎవరిని పిలిచేవారు అంటే అతిథి అని పిలిచేది అగ్నిని. ఓకేనా? అగ్నిని అతిథి అని చెప్పేసి పిలుస్తారు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. 16 మహాజనపదాలలో దక్షిణ భారత్లో ఉన్న ఏకైక జనపదం ఏది? దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక జనపదం ఏది? అశ్మక. ఓకేనా? అశ్మక అనేది మనకి 16 మహాజనపదాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక జనపదం అన్నమాట అశ్మక. మగధ సామ్రాజ్యం అభివృద్ధికి సహకరించినటువంటి గిరివజ్ర నగరాన్ని నిర్మించినది ఎవరు? గిరివజ్ర నగరం. ఓకేనా? గిరివజ్ర నగరాన్ని నిర్మించింది బింబిసారుడు. ఎవరు? బింబిసారుడు. ఈ బింబిసారుడు రాజగృహాన్ని తన రాజధానిగా చేసుకోవడం జరిగింది. ఏ మహాజనపదం ప్రపంచంలోనే మొట్టమొదటి గణతంత్ర రాజ్యంగా పరిగణించబడుతుంది? ఫస్ట్ రిపబ్లిక్గా పరిగణించబడేది ఏంటి మనకి? వజ్జీ కూటమిలో వైశాలి ప్రపంచంలోనే మొదటి రిపబ్లిక్ అనమాట. ఏంటది? Vaishali. Option B correct answer.
అజాతశత్రువు రథముసల మరియు మహాశీల కంటక అనే యుద్ధ యంత్రాలను ఏ రాజ్యానికి వ్యతిరేకంగా వాడారు? ఏ రాజ్యానికంటే వైశాలికే. దీనికి కూడా answer Vaishali. Option C Vaishali. వైశాలిని జయించడానికి అజాతశత్రువు 16 ఏళ్ల పాటు యుద్ధం చేసి ఈ యంత్రాలను వాడడం జరిగింది. ఉగ్రసేన అని పిలువబడే నందవంశ రాజు ఎవరు? ఉగ్రసేన అనే బిరుదు మనకి మహాపద్మనందుడికి ఉన్నటువంటి బిరుదు అనమాట. ఇంకొక బిరుదు కూడా ఇతనికి ఉంది, ఏకరాత్ అనే ఇంకొక బిరుదు అనేది ఈ యొక్క మహాపద్మనందుడికి అయితే ఉంది. బుద్ధుడి జీవితంలో మహాభినిష్క్రమణం దేనిని సూచిస్తుంది? మహాభినిష్క్రమణం అనేది ఏంటంటే బుద్ధుడు తన ఇంట్లోంచి సత్య అన్వేషణ కోసం వెళ్ళేదాన్నే మహాభినిష్క్రమణం అని చెప్పేసి అంటారు. అంటే ఇల్లు వదిలి వెళ్ళడం. Option C correct answer. Gautama బుద్ధుడు తన మొదటి బోధనను ధర్మచక్ర పరివర్తన అంటాం. గౌతమ బుద్ధుడు యొక్క మొదటి బోధనని ధర్మచక్ర పరివర్తన అంటాం. ఇది ఎక్కడ చేయడం జరిగింది? ఎక్కడ చేశారు? ఇతను చూసినట్లయితే మనకి ఏదైతే వారణాసి ఉందో ఈ వారణాసి దగ్గరలో ఉన్నటువంటి సారనాథ్లో మొత్తం ఐదుగురు శిష్యులకి మొదట బోధన అనేది చేయడం జరిగింది. ఎక్కడ? సారనాథ్లో. Option B correct answer. జైన మతంలో సల్లేఖన అంటే ఏంటి? సల్లేఖన అనేది ఒక వ్రతం అనమాట. సల్లేఖన వ్రతం అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఈ యొక్క దీనికి సంబంధించి చూసుకుంటే ఆహారం అనేది తీసుకోకుండా శరీరాన్ని కృషింపజేసి ప్రాణత్యాగం చేయడం అనమాట. చంద్రగుప్త మౌర్యుడు ఎవరైతే ఉన్నారో ఈయన కూడా ఇలాగే మరణించడం అనేది జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఉపవాసం ద్వారా మరణం, ఆప్షన్ బి. నాలుగవ బౌద్ధ సంగీతి ఎవరి కాలంలో జరిగింది? నాలుగవ బౌద్ధ సంగీతి అనేది కనిష్కుడి కాలంలో జరిగిందనమాట. కనిష్కుడి కాలంలో కాశ్మీర్లో అయితే జరిగింది. ఇక్కడే బౌద్ధ హీనయాన మహాయానంగా విడిపోవడం జరిగిందనమాట. ఏంటి? బౌద్ధం అనేది హీనయాన మహాయానంగా విడిపోయింది ఇక్కడే అనమాట. జైన మతంలోని 23వ తీర్థంకరుడు ఎవరు? 23వ తీర్థంకరుడు అంటేనేమో పార్శ్వనాథుడు. ఎవరు? పార్శ్వనాథుడు 23వ తీర్థంకరుడు. అదేవిధంగా 24వ తీర్థంకరుడు ఎవరంటే వర్ధమాన మహావీరుడు. ఓకేనా? 24వ అతను మహావీరుడు, 23వ వ్యక్తి పార్శ్వనాథుడు. ఓకేనా? ఈ పార్శ్వనాథుడు వారణాసి యొక్క యువరాజు అనమాట. త్రిరత్నాలు ఏ మతానికి సంబంధించినవి? త్రిరత్నాలు అనేది జైన మతానికి సంబంధించినవి. ఈ యొక్క త్రిరత్నాలు సమైక్య దర్శనం, జ్ఞానం, చరిత్ర అనేవి త్రిరత్నాలు.
క్రింది వాటిలో బుద్ధుడి శిష్యులలో అత్యంత ధనవంతుడు మరియు జేతవన విహారాన్ని దానం చేసింది ఎవరు? ఎవరంటే అనాథ పిండికుడు. ఎవరు? అనాథ పిండికుడు ఈ యొక్క ధనవంతుడు మరియు జేతవన విహారాన్ని దానం చేసినటువంటి వ్యక్తి. ఇతను బుద్ధుడి యొక్క శిష్యుడు. దీపవంశ మరియు మహావంశ అనేవి ఏ దేశానికి సంబంధించిన బౌద్ధ గ్రంథాలు? ఏ దేశానికంటే ఆప్షన్ బి శ్రీలంకకు సంబంధించినటువంటి బౌద్ధ గ్రంథాలు. ఇంకొకటి ఏంటంటే ఇవి మనకి శ్రీలంకలో రాయబడినటువంటి పాలి గ్రంథాలు. ఓకేనా, పాలి. మహావీరుడు ఎక్కడ కైవల్యం పొందాడు? మహావీరుడు ఎక్కడ కైవల్యం పొందాడు? దీని గురించి చూస్తే రుజుపాలిక నది ఒడ్డున ఉన్న ఒక సాల వృక్షం కింద కైవల్యం పొందడం జరిగింది. ఇది వచ్చేసరికి జృంభిక గ్రామం. ఓకేనా, జృంభిక గ్రామంలో అయితే ఉందన్నమాట. Option B. బౌద్ధ మతంలో వినయ పీఠిక దేని గురించి వివరిస్తుంది? వినయ పీఠిక అంటేనేమో బౌద్ధ సన్యాసుల నియమాలు, రూల్స్ ఏవైతే ఉంటాయో ఆ రూల్స్కి సంబంధించింది వినయ పీఠిక. అదే సుత్త పీఠిక అని చెప్పేసి ఉంటుంది. సుత్త పీఠిక అంటే బుద్ధుడి యొక్క బోధనల గురించి చెప్పేది సుత్త పీఠిక. అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మరో కొన్ని క్వశ్చన్స్ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కిందే. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఎవరైనా గ్రూప్లో జాయిన్ అయినట్లయితే జాయిన్ అవ్వండి. నిన్నటి రోజు చెప్పినటువంటి క్లాసుకు సంబంధించిన పీడిఎఫ్ కూడా అక్కడ షేర్ చేశాను. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి.